The secret. సీక్రెట్లో చెప్పినటువంటి 3 step creation process. So ఇప్పుడు ఈ వీడియోలో స్టెప్ 2 అనే దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Step 1 is ask. మీకేం కావాలో ముందు అడగాలి. ఏం కావాలనే విషయం మీద క్లారిటీ ఉండాలి. చాలామంది అడగడానికే మొహమాటం, విముఖత చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అడిగితే అది వస్తుందా లేదా అనేది డౌట్ చాలామంది లోపల ఉంటుంది. ఒక్కసారి అడిగి చూడండి, మీకేం కావాలో స్పష్టంగా గట్టిగా నోరు తెరిచి గట్టిగా అడగండి. నాకు ఇది కావాలి, నేను ఇట్లుండాలనుకుంటున్నాను, నేను ఇలాంటి లైఫ్ని ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటున్నాను అని. రూమ్లోకి వెళ్ళి, ఇది లాస్ట్ వీడియోలో చెప్పాను, మళ్ళీ ఒకసారి దీన్ని రివైజ్ లాగా అనుకోండి. గట్టిగా బయటకు చెప్పండి. మీ లోపల భయాలు పోతాయి, టెన్షన్లు పోతాయి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా పోతుంది, నమ్మకం పెరుగుతుంది. చాలామంది అడగడానికే మొహమాట పడతారు, అడగరు. నేను చెప్పేది ఏంటంటే, నేను అంటే సీక్రెట్ బుక్లో చెప్పింది ఏంటంటే, అద్భుతమైన విషయం ఏంటంటే, మీ ఆలోచనలకి ఈ యూనివర్స్ రెస్పాండ్ అవుతుంది, స్పందిస్తుంది. మీరు ఎలాంటి లైఫ్ని అడుగుతున్నారో అలాంటి సిచ్యువేషన్స్ని, అట్లాంటి పర్సనల్స్ని, ఆ రకమైనటువంటి ఐడియాస్ని మీ లైఫ్లోకి తీసుకొస్తుంది. లేకపోతే అడగడంలో చాలా మార్గాలు ఉన్నాయి. పెన్ను పేపర్ తీసుకొని ఏం కావాలో రాయండి, ప్రజెంట్ టెన్స్లో రాయండి, లేదంటే గట్టిగా బయటగా చెప్పండి. ఎవరు లేనప్పుడు బిల్డింగ్ మీదకో డాబా మీదకి వెళ్ళండి, అరవండి. ఎవరు వినరు కదా, చీకట్లో అరవండి. లేదంటే ఒక పెద్ద కొండ మీదకి వెళ్ళండి, అరవండి. ఇంట్లో రూమ్లో డోర్స్ అన్ని లాక్ చేసుకొని ఏం కావాలో అడగండి. అడగడంలోనే అసలైన కీలకం ఉంది. ఒకవేళ మీరు స్టెప్ 1ని కనుక ప్రాపర్గా ప్రాక్టీస్ చేయకపోయినా, ప్రాపర్గా దాన్ని అర్థం చేసుకోకపోయినా స్టెప్ 2 అనేది వర్కౌట్ అయ్యే పని కాదు. సో జనరల్గా చాలామంది ఏంటంటే అఫర్మేషన్స్, విజువలైజేషన్స్ అన్నీ కూడా స్టెప్ 1 వరకు మాత్రమే. తర్వాత స్టెప్ 2 అనేది ఆటో బిలీఫ్, నమ్మండి, అది మీ సొంతం అయిపోయింది. ఈ పాటికే ఇప్పుడే, ఈ క్షణమే మీరు ఏదైతే కోరుతున్నారో అది ఇప్పుడే మీ సొంతం అయిపోయింది అనే భావన రావాలి. That is a step 2. But ఇక్కడనే అది ఎట్లా వస్తుంది? అట్లా రావట్లేదు కదా. చాలామంది law of attraction పనిచేస్తుందా పనిచేయదా విషయాన్ని పక్కన పెట్టండి. అది ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది ఇప్పటికే మీ సొంతం అయిపోయిందనే భావన మీకు వస్తుందా లేదా చూడండి. ఆ భావన మీకు వచ్చిందంటే ఇంకా మీరు కోరుకున్నది మీ సొంతం అయిపోయినట్టే. సో చాలామంది కేవలం కోరుకున్నారు, స్టెప్ 1 అడుగుతున్నారు, కాసేపు విజువలైజ్ చేస్తున్నారు, అఫర్మేషన్స్ ఇస్తున్నారు, కానీ ఆ భావనే ముఖ్యం. ఇక్కడ చూడండి, మీకు ఒకవేళ కనుక అది మీ సొంతం అయిపోయిందనే భావన కనుక వచ్చినట్టయితే దాన్ని మీ దగ్గరికి రానియకుండా ఆపే శక్తి ఎవరికి లేదు. సో మీరు ఏదైతే అడుగుతారో, ఏది కావాలనుకుంటున్నారో అది ఈ పాటికే మీ సొంతం అయిపోయిందనే భావన. So feeling is the secret అని నెవిల్ గోడర్డ్ ఒక బుక్ రాశాడు. That is really fantastic book అన్నట్టు. సో వీలైతే దాని గురించి నేను తర్వాత మాట్లాడే ప్రయత్నం చేస్తాను. Feeling is the secret. It is not your work, it is not your thought, it is not what you are doing. మీరు ఏదైతే కోరుకున్న తర్వాత అది ఇప్పటికే కార్ అనుకోండి, ఓ ఇల్లు అనుకోండి, స్టూడెంట్స్ అయితే మార్కులు, లేదంటే అనుకున్న కాలేజీలో సీటు సొంతం చేసుకోవడము, లేదా ప్రజెంటేషన్ ఇవ్వడము, బంగారం కావాలా, బిజినెస్ సక్సెస్ కావాలా. సో ఏం కావాలనుకుంటున్నారో కోరుకున్న తర్వాత అది ఆల్రెడీ మీ సొంతం. ఒకవేళ కారు లేదా ఇల్లు ఆల్రెడీ మీ సొంతం అయిపోయిందనే భావన, ఆల్రెడీ ఆ కారు మీ దగ్గర ఉంది, అలాంటి ఇంట్లోనే మీరు ఉంటున్నారు, అండ్ అలాంటి మార్కులే మీకు వచ్చేసాయి, అలాంటి కాలేజీలో మీరు చదువుతున్నారు. సో ఆల్రెడీ ఆ భావన ఎప్పుడైతే మీ హృదయంలో నాటుకపోతుందో ఇక అప్పుడు మొదలైతది అసలైన మ్యాజిక్ మీ లైఫ్లా. అయితే ఆ మ్యాజిక్ జరగనీయకుండా, మీ లైఫ్లో అట్లాంటి మ్యాజిక్ జరగనీయకుండా ఆపుతున్నది ఏంటంటే, చాలామంది ఏం కావాలో అనుకుంటారు, కోరుకుంటారు కదా, బట్ అది అప్పటికే సొంతం అయిపోయిందనే భావన రాదు. రాకపోగా రివర్స్లో అవుతుందా, నిజంగా జరుగుతుందా, జరగకపోతే ఎట్లా, ఇగో ఇలాంటి భావాలే వస్తాయి. అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, వాటిని రానివ్వండి. మీ భయాల్ని, మీ బాధల్ని, మీ ఇది కంగారును, వాటిని పోగొట్టుకునే ప్రయత్నం చేయకండి. నేను తర్వాత కొన్ని వేరే వీడియోలో చెప్తాను వీటిని నమ్మకంగా ఏ రకంగా మార్చుకోవచ్చో. మీకు ఎంత ఎక్కువగా భయం ఉంటే అంత ఎక్కువ నమ్మకంగా, ఎంత ఎక్కువగా డౌట్ ఉంటే దాన్ని అంత ఎక్కువ నమ్మకంగా, ఎంత ఎక్కువ బాధ ఉంటే దాన్ని అంత ఎక్కువగా ఆనందంగా మార్చొచ్చు. దీన్ని ఆల్కెమిస్ట్ అనే ఒక బుక్ ఉంటుంది, రసవాదం అంటారు, alchemy and the art of alchemy అంటారు. మీలో ఉన్న ప్రతి నెగిటివ్ని దాన్ని మనం వాడుకోవచ్చు. వాటన్నిటిని జాగ్రత్తగా మీ మనసులో ఉండనివ్వండి. ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉండనివ్వండి, పోతే పోనివ్వండి. ఓకే, అవి పోయినా మంచిదే. అవన్నీ కూడా మీ లోపల ఉన్నా కూడా అవన్నీ కూడా మనం మార్చుకోవచ్చు. ఓకే, ఒక తెలివైన వాడు అంటారు కదా, ఒక ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్లోనైనా సరే ఆపర్చునిటీని వెతుకుతాడు తెలివైన వాడు అంటారు. సో మీ లోపల భయాలు, కంగారు, బాధ, టెన్షన్ ఉంటే వాటన్నిటిని కూడా ఉండనివ్వండి. నేను తర్వాత తర్వాత కొన్ని మెడిటేషన్ టెక్నిక్స్ చెప్తాను. ఆ మేనిఫెస్టేషన్ మెడిటేషన్ టెక్నిక్స్ లోపల ఆ కొన్ని ప్రాక్టీసెస్ చేస్తే చాలు, ఆ భయం మొత్తం మారిపోతుంది. ఓకే, ఆ భయము, ఆ కంగారు మనకి అవసరం. ఓకే, సో దాన్ని మనం మార్చుకోవచ్చు. సో ఇక్కడ నమ్మకం అంటే ఏంటంటే మీరు అడిగిన క్షణంలో మీకు కనిపించని దాన్ని నమ్మి, అంటే ఇప్పుడు మీకు కారో ఇల్లో లేకపోతే సంథింగ్ ఏదో కావాలనుకున్నారు, సక్సెస్ కావాలనుకున్నారు, అది ఇప్పటికి లేదు. అయినా సరే అది ఇప్పటికే మీ వద్ద ఉందని అనుకున్నప్పుడు యావత్ ప్రపంచము ఆ లేని దాన్ని మీకు కనిపించేలా చేయడానికి సిద్ధమవుతుంది. సో ఈ యూనివర్స్ అంతా కూడా ఒక అద్దం లెక్క. మీ లోపలున్న భావాలకి తగ్గట్టుగా స్పందిస్తుంది అంతే. సో బయట మీకు కనిపించే జనాలు కానీ పరిస్థితులు కానీ మీ లోపలున్న భావాలకి ప్రతిబింబాలు, ప్రతిరూపాలు, రిఫ్లెక్షన్ మాత్రమే. మీరు బయట ఏం మార్చలేరు. బయట మీరు మార్చాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఫెయిల్ అవ్వడం మాత్రమే కాదు, జీవితంలో రాంగ్ రూట్లో వెళ్తున్నట్టు. సో దీంట్లో లాజిక్లు ఎతక్కండి, ఇదొక లా. ఓకే, కావాలంటే మీ లోపలున్న భావాల్ని మార్చండి, మీకే తెలిసిపోతుంది. దీన్ని మీకే ఎక్స్పీరియన్స్ అవుతారు, అనుభూతి చెందండి, అనుభవించండి. అంటే దీన్ని ఎవరో నిజమని మీకు ప్రూవ్ చేయలేరు. మీ స్వతహాగా మీ అనుభవంతో మీరు తెలుసుకోవాల్సిందే. law of attraction నిజమా అబద్ధమా, పనిచేస్తుందా పనిచేయదా, ఇవన్నీ కూడా ఎన్ని డిస్కషన్లు పెట్టినా కూడా వేస్టే. ఇందులో ఉన్న విషయాల్ని ఆ ప్రిన్సిపల్స్ని సరిగ్గా అవగాహన చేసుకుంటూ చిన్న చిన్న ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళిపోతుంటే you can experience it. Ramakrishna Paramahamsa దగ్గరికి ఎవరో వెళ్ళి దేవుడు ఉన్నాడా అండి, దేవుడు ఉన్నాడా అని అడిగితే, ఉన్నాడండి, నా వరకు ప్రూఫ్ అయింది, నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, సో మీకు కూడా కావాలంటే మీరు ఎక్స్పీరియన్స్ కావచ్చు అని. అదేదో నేను చెప్పినంత మాత్రాన ఉన్నాడు లేడని చెప్పినంత మాత్రాన మీకు ఏ రకంగానూ ప్రయోజనం ఉండదు అని చెప్పాడట. ఒకవేళ కావాలంటే నా దగ్గర కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటిని మీకు ఇస్తాను, నేను ఫాలో అయ్యటిని, మీరు దాన్ని ప్రయత్నించండి అన్నాడట. సో అనవసరమైన డిబేట్లన్నీ దండగా పనికిరావు. మనకేం కావాలో క్లియర్గా డిసైడ్ చేసుకొని మనం కొన్ని ప్రాక్టీస్ చేస్తే చాలు. దాన్ని ఎవరో వచ్చి మనకు ఒక్కసారి మనకు అనుభవం అయిందనుకోండి, ఇంకా వేరేటోళ్ళు ఏం చెప్పినా సరే అది మన అనుభవం ఉంది కాబట్టి బయట విషయాలకి ఇతరులు మాట్లాడుతున్న దానికి మనం స్పందించమన్నట్టు. సో ఇక్కడ ఇంకొక పాయింట్ ఉంది. ఒకవేళ మీ ఆలోచనలో కనుక దాన్ని ఇంకా అందుకోలేదనే భావం ఉంటే, అంటే అయ్యో నా దగ్గర లేదే, ఉంటే మంచిగుండు, అలా ఉంటే బాగుండు అనే ఆ లోపల భావాలు ఉన్నాయి చూసారా? మీ ఆలోచన లోపల మీకు ఇల్లు కారో కావాలని ఉంది, సక్సెస్ కావాలి, మీ బిజినెస్ సక్సెస్ కావాలి, ప్రమోషన్ కావాలి, whatever it may be. So అయ్యో నాకు ఇల్లు లేదే, అయ్యో నాకు కార్ లేదు, అయ్యో నాకు సక్సెస్ లేదే అనే ఆ భావన లోలోతుల్లో ఉందనుకోండి, దానికి తగ్గట్టుగా ఆ భావానికి తగ్గట్టుగానే ఈ law of attraction పనిచేసి నిజంగా అవి లేకుండా చేస్తుంది అన్నట్టు. సో అందుకే ఈ డౌట్స్ అన్నిటిని ఏ రకంగా పోగొట్టాలి అనే దాన్ని మీరు పెద్దగా ప్రయత్నించకండి, బాగా టూ మచ్ ఎఫర్ట్స్ పెట్టకండి, అవన్నీ పోతాయి. అవి కేవలం కళ లాంటిదే. కళ ఎంతసేపు ఉంటుందండి? మీరు రాత్రిపూట పడుకుంటారు, కలగంటారు, ఎంతసేపు ఉంటుంది? మీరు ఏం చేసినా ఏం చేయకపోయినా కళ ఖచ్చితంగా పోతుంది.
ఓకే, కాసేపు అయిన తర్వాత కొద్ది కలలు ఎక్కువసేపు ఉంటాయి కావచ్చు, కొన్ని కలలు తక్కువసేపు ఉంటాయి కావచ్చు. పోయే వాటి గురించి మనం ఫైట్ చేయడం దేనికి? ఒకవేళ చేయాలనుకుంటే నా దగ్గర కొన్ని పద్ధతులు, మెడిటేషన్ టెక్నిక్స్ ఉన్నాయి, చేయొచ్చు. తొందరగా మేల్కో, తొందరగా కలబోయేటట్టు చేయొచ్చు. సో మీరు ఏం కావాలనుకుంటున్నారో కోరుకున్న తర్వాత అది ఆల్రెడీ ఈ పాటికే మీ సొంతం అయిపోయిందనే భావన ఎలా రావాలి? అలా రావాలంటే ఏం చేయాలో దాని మీద ఫోకస్ చేయండి. దానికి తగ్గట్టుగా నెక్స్ట్ నేను కొన్ని వీడియోస్లలో చెప్తాను. సెకండ్ స్టెప్ 2 ఏంటంటే బిలీఫ్, నమ్మడం. అది ఆల్రెడీ మీ సొంతం అయిపోయింది అని. ఒక్కసారి ఆల్రెడీ ఈ పాటికి అది నా దగ్గర ఉంది అనే భావన కనుక మీకు వచ్చిందంటే then magics, miracles will start in your life. Okay, so thank you very much. Next మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. బాయ్.